పాలమూరుల రైళ్లు, కొత్త రైళ్లు narendra modi గారు ఇచ్చినవి కాకుంటే, కొత్త రైల్వే లైన్లు narendra modi గారు చేసినవి కాకుంటే, నేషనల్ హైవేస్ narendra modi గారు ఇచ్చినవి కాకుంటే, ఈడ వేస్తున్నటువంటి పెద్ద పెద్ద రోడ్లు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినవి కాకుంటే, చించోలి రోడ్డు గాని, ఈ రోజు నేషనల్ హైవే పెద్ద ఎత్తున ఇక్కడ narayanpet నుంచి రాయచూరు పోతున్నటువంటి రోడ్డు గాని, కల్వకుర్తి రోడ్డు గాని, అక్కడ సిద్ధేశ్వరం బ్రిడ్జ్ గాని, అనేక ప్రతిపాదనలు ఇచ్చిన పాలమూరు జిల్లాకు సంబంధించి రోడ్ల గురించి కూడా అవన్నీ జిల్లాకు ప్రతి ప్రాంతంలో రోడ్ల సౌకర్యాన్ని కల్పించే ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన బరాబర్ వాటన్నిటి ప్రపోజల్లు వాటన్నిటిని అప్రూవ్ చేయించుకున్నాం. రేపు ఎంపీగా ఈ ప్రాంతం నుంచి గెలిచి ఈ ప్రాంతాన్ని అంతా కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేటటువంటి ఒక నమ్మకం మాకుంది, విశ్వాసం మాకు. నువ్వేం చేసినావు చెప్పరాదు. ఈ జిల్లాలో రోడ్లు వేపించింది నరేంద్ర మోదీయే. ఈ జిల్లాలో ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు ఐదు కిలోల బియ్యం ఒక్కొక్కరికి ఇస్తున్నది నరేంద్ర మోదీయే. ఎన్ఆర్ఈజిఎస్ నిధులు ఇస్తున్నది narendra modi గారే. ఆయుష్మాన్ భారత్ ఇస్తున్నది narendra modi గారే. మీరు పది లక్షలు ఇస్తామంటున్నారు కదా, పది లక్షలు మొత్తం మీరే ఇస్తున్నారా? దాంట్లో narendra modi గారు ఐదు లక్షలు లేవా చెప్పండి? ముద్రా లోన్లు ఇస్తున్నది narendra modi గారే. ఈరోజు గ్రామాల్లో సీసీ రోడ్లు వేపిస్తున్నది narendra modi గారి ప్రభుత్వమే.